ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్ పై దాడిని ఖండిస్తూ సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట కార్యదర్శి జాన్ వెస్లీ ఖండించారు న్యాయమూర్తిపై చెప్పు విసిరి తీవ్రంగా అవమానించిన కిషోర్ దాస్ పై చర్యలు తీసుకోవాలని రాష్ట కమిటీ డిమాండ్ చేస్తుంది చెప్పు విసిరి విసిరి అవమానించేటటువంటి పద్ధతుల్లో దాడి చేయడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది ఆయనను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగానికి అనుగుణంగా న్యాయ వ్యవస్థ న్యాయమూర్తులు తీర్పులు ఇచ్చేది వ్యాఖ్యానం చేసేటటువంటి వైఖరి ఉంటుంది కానీ ఒక మనువాదానికి అనుకూలంగానో మతోన్మాదానికి అనుకూలంగానో ఒక కుల ఆధిపత్య ధోరణులకు అనుకూలంగానో సనాతన ధర్మాలకు అనుకూలంగానో లేదా ఇతర మతాలకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో తీర్పులు ఉండాలనేటటువంటి పద్ధతుల్లో ఉన్మాదాన్ని రెచ్చగొట్టేటటువంటి వైఖరిని బీజేపీ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ తీసుకొస్తున్నటువంటి వైఖరి వల్లనే ఇలాంటి ఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి మనం ఈ ఘటనను న్యాయమూర్తి మీద వేసినటువంటి చెప్పు మిసినటువంటి ఘటన అది రాజ్యాంగాన్ని అవమానించినటువంటిది దేశ ప్రజానికాన్ని అవమానించినటువంటిది లౌకిక శక్తులంతా కూడా అవమానించేటటువంటి ఘటనగా మనం భావించాల్సి ఉంటుంది ఈ దేశంలో కొల అసమానతలు మతోన్మాద రాజకీయాలు అట్లాగే పేద ధనిక అనేటటువంటి గోపిడి వ్యవస్థను కొనసాగించడానికి ఉపయోగించేటటువంటి మూఢ విశ్వాసాలని పెంచి పోషించేటటువంటి పద్ధతుల్లో బిజెపి ఆర్ఎస్ఎస్ భావజాలని వ్యక్తి చేస్తుంది గాంధీని హత్య చేసినటువంటి హంతకులైన ఆర్ఎస్ఎస్ ను ఈనాడు దేశభక్తులుగా లేకపోతే స్వాతంత్ర దినోత్సవం నాడే వాళ్ళని కీర్తించేటట్టుగా పద్ధతుల్లో వివరించడం అనేటటువంటి ప్రధాన మంత్రి దేశంలో ఉండేటటువంటి దేశంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధాన మంత్రి చేస్తున్నాడు అలాంటి భావజాలానికి అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వివరించడం వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి అయితే ఇలాంటి ఘటనలకు జరిగినంత మాత్రాన భయపడేటటువంటి సమస్య లేదు అని చెప్పి న్యాయమూర్తి వ్యాఖ్యానించడం అనేటటువంటిది ఆశించదగ్గటువంటి విషయం ఈ మత్వన్వాదానికి కులన్వాదానికి వ్యతిరేకంగా ధైర్యంగా లౌకిక శక్తులంతా కూడా సామాజిక న్యాయం కోరే శక్తులంతా కూడా దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి శక్తులంతా కూడా ఐక్యంగా నిలబడి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది అలాంటి పద్ధతుల్లో రాష్ట్ర ప్రజానీకం కూడా లౌకిక శక్తులంతా కూడా సంఘటితంగా ఇలాంటి దాడుల్ని ఖండించాలని వ్యతిరేకించాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నారు